Hi, welcome to Aa Maata Ee Maata. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన కారణాలను చూద్దాం. మొదటిది సంక్షేమం. గత ప్రభుత్వంలో ఎక్కువగా జరిగినది సంక్షేమం. అలా అనడం కంటే గత ప్రభుత్వం ఎన్నికల్లో ముఖ్యంగా నమ్ముకున్నది సంక్షేమం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారే పదే పదే ఈ మాట ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఎవరైతే నా వల్ల లాభం పొందారో వాళ్ళు మాత్రమే నాకు ఓటు వేయండి అని. ఎవరికి అవసరమో వారికి సంక్షేమం అంటే పర్లేదు, కానీ అడిగినా అడగకపోయినా, అవసరమున్నా లేకపోయినా సంక్షేమమే. దీన్ని సంక్షేమం అనే కంటే కూడా పంపకం అనడమే మేలు. ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అడిగితే ఇవ్వడమే కష్టం. అలాంటిది అడగకుండానే ఆటో వాళ్ళకి, టైలర్లకి, ఇంకా అనేక మందికి ఇచ్చుకుంటూ పోయారు. ఇది ఎలా ఉందంటే మొత్తం ఓట్లు ఎన్ని ఉన్నాయి, అందులో అధికారంలోకి రావడానికి ఎంతమందికి వల వేయాలి అన్నట్లుంది. సాధారణంగా చాలా వరకు అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు ఒకరోజు ముందో లేక వారం ముందో ఇలా ఓటర్లకు డబ్బు రూపంలోనో బహుమతుల రూపంలోనో పంచిపెడతాయి. జగన్ ప్రభుత్వం మాత్రం అధికారంలోకి వచ్చిన క్షణం నుంచి తర్వాతి ఎన్నికల్లో ఎలా గెలవాలి అన్నట్లు పంచిపెట్టింది. సంక్షేమం అంటే విద్యపరంగానో వైద్యపరంగానో రైతులకు అయితే పర్లేదు, ఎక్కడ పడితే అక్కడ, ఎవడికి పడితే వారికి పంపకాలే. పోనీలే, సహాయం చేయాలి అనుకుంటే లోన్స్ ఇప్పించడమో లేక పరికరాలను కొనివ్వడమో అయితే పర్లేదు, డైరెక్ట్గా బటన్ నొక్కడం, లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పడడం, అలా అది ఒక ప్రహసనంలా తయారైంది. కావలసిన దానికంటే తింటే ఎలా అయితే వెగటు పుడుతుందో అలా అయింది రాష్ట్రంలో సంక్షేమం పరిస్థితి. ఇక ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణమైనది అతి ముఖ్యమైనది అభివృద్ధి. అంటే అభివృద్ధి చేసి ఓడిపోలేదు, అభివృద్ధికి మేము ఆమడ దూరం అని ఓడిపోయారు. ఇంతకుముందు చెప్పుకున్నట్లు అతి సంక్షేమం బదులు అభివృద్ధికి నిధులు కేటాయించి ఉన్నట్లయితే అభివృద్ధి సంక్షేమం బ్యాలెన్స్గా ఉండేవి. కానీ అలా జరగలేదు. పైగా అభివృద్ధి గురించి ప్రశ్నించినప్పుడల్లా సంబంధిత శాఖల మంత్రులు విచిత్రమైన సమాధానాలు ఇవ్వడం, కోడిగుడ్లు కోడిపిల్లలు అని. ఒకసారి కేంద్ర ప్రభుత్వంలోని ముఖ్యులు సమోసా అమ్మడం కూడా ఎంపవర్మెంటే ఎంప్లాయ్మెంటే అన్నందుకు ఒక ఆట ఆడుకున్నారు. అలాంటిది కోడిగుడ్డు కోడిపిల్ల అని పదే పదే అంటే ఊరుకుంటారా? ప్రజల్లోకి ఎలాంటి సంకేతాలు వెళ్తాయి? అభివృద్ధి పట్ల వీరి నిర్లక్ష్యం కనపడదా? ఇక ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణమైనది మరో ముఖ్యమైనది అనవసర విషయాల మీద దృష్టి పెట్టడం. అధికారంలోకి రావడమే తరువాయి, కూల్చడంతో పాలన మొదలుపెట్టారు. పోనీ అదేమన్నా అన్ని అక్రమ కట్టడాల విషయంలో అదే చేశారా అంటే అది లేదు. ఓన్లీ ఫర్ చంద్రబాబు గారు. ఇంకొక ఘన కార్యము కార్యక్రమము.
ప్రభుత్వ కార్యాలయాలకు పార్టీ రంగులు. ఇది చాలా అతి. ఈ సలహా ఎవరిచ్చారో వాళ్ళకు సన్మానం చేయాలి. ఒకవేళ అదో మామూలు కాంట్రాక్ట్ వర్క్ అని అనుంగుల లబ్ధి కోసమే చేశారా అంటే వేరే రంగులు వేయించవచ్చు. లేక ఆ నిధులతో వేరే పని అంటే రోడ్లు వంటి వాటికి ఖర్చు పెట్టి ఉండవచ్చు. అనవసరంగా ఇలాంటి పనులు చేయడం, వాటి మీద ఎవరో ఒకరు కోర్టులకు వెళ్ళడం, కోర్టుల నుంచి మొట్టికాయలు పడడం, ఆ విషయం ప్రజల్లో బాగా నానడం. అలాగే మరొకటి, ప్రతిపక్ష నాయకుల మీద అదే పనిగా కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం. ఎవరైనా రాజకీయ నాయకులపై గతంలో కేసులుండి ఇప్పుడు అరెస్ట్ అయితేనే కావలసినంత పబ్లిసిటీ, సానుభూతి వస్తుంది. అలాంటిది వీళ్ళు అరెస్టు చేయడం కోసమే అదే పనిగా కేసులు పెట్టినట్లుంది. నా మీద కేసులున్నాయి కాబట్టి వీళ్ళ మీద కేసులు పెడితే, నేను జైలుకు వెళ్ళి వచ్చాను కాబట్టి వీళ్ళను కూడా జైలుకు పంపిస్తే అందరూ ఒకే బ్యాచ్ అని ప్రజలు అనుకుంటారు అనుకున్నారేమో. కానీ దానివల్ల ప్రతిపక్షాలకు కావాల్సినంత ప్రచారం, సానుభూతి వచ్చింది. అలాగే లిక్కర్ బ్రాండ్స్ విషయంలో కూడా అందరికీ తెలుసు అవి ఎవరి బినామీ కంపెనీల నుంచి తయారయ్యాయో. అలాంటప్పుడు ఆ బ్రాండ్స్ పేర్ల విషయంలోనైనా జాగ్రత్త వహించవలసింది. ఆడుదాం ఆంధ్ర అయితే అదో ప్రహసనం. ఆటలతోనే ఒక ఆట ఆడుకున్నారు. ఇలాంటివి చెబుతూ పోతే చాలానే ఉన్నాయి. ఇక ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణమైనది మరో ముఖ్యమైనది మూడు రాజధానులు. ఈ సలహా ఎవరిచ్చారో కానీ ముందు జగన్ గారు వారికి సన్మానం చేయాలి. కాన్సెప్టే చాలా కొత్తది, తెలివి తక్కువది. ఒకవేళ అమరావతి రాజధానిగా ఉండడం ఇష్టం లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ఎందుకు మద్దతు ఇచ్చారు? ఒకసారి మద్దతు ఇచ్చాక దానికి కట్టుబడి ఉండాలి. ఒకవేళ రాజధాని నిర్మాణంలో అవకతవకలు జరిగి ఉన్నాయి అనుకుంటే మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది, మీరు న్యాయపరంగా వెళ్లాల్సింది. కానీ మీ మీదే న్యాయపరంగా వెళ్లాల్సి వచ్చింది. ఒకవేళ మీరు నిజంగానే అభివృద్ధి వికేంద్రీకరణ కోసమే ఇలా చేశామని సమర్థించుకుంటే దానికి మూడు రాజధానులు అని ప్రకటించడం దేనికి? అలా ప్రకటించకుండానే మీకు నచ్చిన చోట, మీరు కోరుకున్న చోట అభివృద్ధి చేస్తే ఎవరైనా వద్దన్నారా? ఇది ఎలా ఉంది అంటే, అంతకుముందు ప్రభుత్వం అమరావతి చుట్టూ తమ సానుభూతి పరులకు లబ్ధి చేకూరేలా చేసింది కాబట్టి మా సానుభూతి పరులకు లబ్ధి చేకూరాలంటే విశాఖపట్నానికి మార్చుకుందాం అని అనుకుని చేసినట్లు ఉంది. ఇక ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణమైనది మరో ముఖ్యమైనది బూతుల మంత్రులు మరియు నేతలు. ఒక్కటి మాత్రం నిజం, మునుపెన్నడూ లేనంతగా రాజకీయ నాయకులు కానీ మరీ ముఖ్యంగా మంత్రులు ఈ స్థాయిలో బూతులు మాట్లాడడం చూడలేదు, జరగలేదు కూడా. పోటీపడి మరీ తిట్టడం విచిత్రం. అవతలి వారి స్థాయిని మరిచి మరీ తిట్టడం దారుణం. వాళ్ళను అధిష్టానం కూడా మందలించకపోవడం చూస్తుంటే అధిష్టానమే తిట్ల పోటీ పెట్టినట్లుంది. దీనికంటే ప్రతిపక్ష నాయకులను తిట్టడానికి ఒక మంత్రిత్వ శాఖను పెట్టి దానికి ఒక ప్రావీణ్యమైన మంత్రిని పెట్టేస్తే సరిపోయిండేది. ప్రతి ఆరు నెలలకు సంవత్సరానికి మంత్రిని మారిస్తే సరిపోయిండేది. ఎందుకంటే చాలామంది మంత్రులు, నాయకులు తిట్టడంలో నిష్ణాతులైనట్టున్నారు.
ఇలా వైసీపీ ఓడిపోవడానికి ముఖ్యమైన కారణాలు చాలానే ఉన్నాయి. మిగతావి మరోసారి మరో వీడియోలో చూద్దాం. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.